రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్దెనిమిదో తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల పది రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట తొంభై రూపాయలు. ఆ నూరు రూపాయలు, ఆ నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు.